Operation సింధూర్పై కేంద్రాన్ని అభినందించిన రాష్ట్రీయ స్వయం సేవక్ సంఘ్. పహల్గాంలో అమాయకులైన హిందూ పర్యాటకులను ఊచకోత కోసిన ముస్లిం ఉగ్రవాదుల దాడికి ప్రతిస్పందనగా operation sindoor చేపట్టిన భారత ప్రభుత్వానికి, దాన్ని విజయవంతం చేసిన భారత సైనిక బలగాలకు రాష్ట్రీయ స్వయం సేవక్ సంఘ్ అభినందనలు తెలియజేసింది. పాకిస్తాన్ ప్రేరేపిత ఉగ్రవాదులకు, వారికి మద్దతు ఇస్తున్న వ్యవస్థలకు operation sindoor ద్వారా నిర్ణయాత్మకమైన కార్యాచరణను చూపిన భారత సైన్యాన్ని సంఘ్ ప్రశంసించింది. నిరాయుధులు, నిస్సహాయులు అయిన సాధారణ పర్యాటకులను అమానుషంగా కాల్చి చంపిన ఉగ్రవాద చర్య కారణంగా తీవ్ర ఆవేదనకు లోనైన కుటుంబాలకు ఈ ఆపరేషన్ న్యాయం చేసిందని సంఘ్ అభిప్రాయపడింది. ఈ చర్యతో యావత్ భారతదేశపు ఆత్మగౌరవం, నైతిక స్థైర్యం ఉత్తేజితమయ్యాయని వ్యాఖ్యానించింది. operation sindoor గురించి రాష్ట్రీయ స్వయం సేవక్ సంఘ్ సర్సంఘ చాలక్ మోహన్ భాగవత్, సర్ కార్యవాహ దత్తాత్రేయ హొసబలే కేంద్ర ప్రభుత్వాన్ని అభినందిస్తూ ఒక ప్రకటన విడుదల చేశారు. దేశ భద్రత కోసం ఉగ్రవాదుల మీద, వారి స్థావరాల మీద, వారికి అండగా నిలుస్తున్న పాకిస్తాన్లోని వ్యవస్థల మీద సైనిక చర్య తీసుకోవడం అవసరం, తప్పనిసరి అని పూర్తిగా ఏకీభవిస్తున్నామని వారు పేర్కొన్నారు. భారత జాతి సంక్షోభం ఎదుర్కొంటున్న ఈ సమయంలో యావత్ దేశము ప్రభుత్వానికి, సైనిక బలగాలకు మనసా వాచా కర్మణ అండగా నిలుస్తోందని మోహన్ భగవత్, దత్తాత్రేయ హొసబళే స్పష్టం చేశారు. అదే సమయంలో భారతదేశపు సరిహద్దుల్లో పౌర నివాస ప్రాంతాల మీద, ధార్మిక క్షేత్రాల మీద పాకిస్తాన్ సైన్యం దాడులు చేయడాన్ని ఆర్ఎస్ఎస్ అగ్రనేతలు తీవ్రంగా ఖండించారు. ఆ అమానుషమైన దాడుల్లో ఆత్మీయులను కోల్పోయిన కుటుంబాలకు హృదయపూర్వకంగా సంతాపం ప్రకటించారు. ఈ సంక్లిష్ట సమయంలో కేంద్ర ప్రభుత్వం, అధికార యంత్రాంగాలు జారీ చేసిన సూచనలకు కట్టుబడి ఉండాలని ఆర్ఎస్ఎస్ దేశ ప్రజలందరికీ విజ్ఞప్తి చేసింది.